జై వాసవి, జై శ్రీమన్నారాయణ.
నమః. ఓం శ్రీ కామాక్షి దేవ్యే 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 నమః.
కృష్ణశర్మ భార్య అన్నపూర్ణమ్మ పేరుకు తగ్గట్లుగా ఇంటికి వచ్చిన వారందరినీ ఎంతో ఆదరించేది. ఏ సమయంలో వచ్చిన అతిథికైనా భోజనం పెట్టకుండా పంపేది కాదు. భార్యాభర్తలిద్దరూ దయాగుణం ఉండడం చేత ఆ ఇంటికి వచ్చిన అతిథి మర్యాదలకు లోటు ఉండేది కాదు. ఏమైనా సలహాల నిమిత్తం కృష్ణశర్మ వద్దకు వచ్చిన వారికి కూడా అన్నపూర్ణమ్మ భోజనం పెట్టేది. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు అన్నపూర్ణమ్మకి కుడికాలు చాలా నొప్పి చేసింది. అడుగు తీసి అడుగు వేయడం చాలా కష్టంగా ఉంది. ఊరిలోని వైద్యుడికి చూపిస్తే కొన్ని మందులు ఇచ్చారు. 2 మాసాలు వాడినా అంత ప్రయోజనం లేకపోయింది. అన్నపూర్ణమ్మకు రోజు చీకటితోనే నిద్రలేచి బావిలో నీళ్లు తోడుకుని చన్నీళ్ళ స్నానం చేసే అలవాటు ఉండేది. మడితోనే వంట వండి ప్రతిరోజు దుర్గామాతకు పూజ చేసి నైవేద్యం పెట్టేది. ప్రతిరోజు వ్రతం తప్పకుండా అమ్మవారిని నివేదన చేసేది. ఆ కాలు నొప్పి రావడంతో ఉదయాన్నే చీకటితో లేచి పెరటిలో ఉన్న బావి వద్దకు వెళ్ళడం కష్టంగా ఉండేది. ఏదో అలాగే నెట్టుకొస్తూ ఉన్నది. ఇలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున అన్నపూర్ణమ్మ చీకటిలో కాలు ఏదో రాయి మీద పడి తూలి కింద పడింది. అక్కడితో కాలు
హేలాపురాధీశులందరికీ ఇలవేల్పుగా నీవు వెలసితివమ్మా, పాలించుమా పరిపాలించుమా, నీ యొక్క భక్తులను దీవించుమా. జయ జయ హారతి శుభ.
దీవించుమా.